Bangladesh తో టెస్ట్ సిరీస్ను వైట్ వాష్ చేయడమే లక్ష్యంగా టీమిండియా సిద్ధమవుతోంది. శుక్రవారం నుంచి కాన్పూర్ గ్రీన్ పార్క్ స్టేడియం వేదికగా రెండో టెస్ట్ మొదలు కాబోతోంది. చెపాక్ స్టేడియంలో రెండు వందల ఎనభై పరుగుల భారీ తేడాతో గెలిచిన టీమిండియా ఇప్పుడు రెండు సున్నాతో సిరీస్ కైవసం చేసుకోవడంపై ఫోకస్ పెట్టింది. ఈ మ్యాచ్కు సంబంధించి భారత తుది జట్టులో మార్పులు జరగనున్నాయి. తొలి టెస్టుకు రెడ్ సాయిల్ పిచ్ను సిద్ధం చేయగా ఈ వికెట్ పేస్ బౌలింగ్తో పాటు స్పిన్కు సహకరించింది. మధ్యలో బ్యాటింగ్ కూడా అనుకూలంగా మారింది. కానీ బ్లాక్ సాయిల్ పిచ్ పూర్తిగా స్పిన్నర్లకు అడ్వాంటేజ్గా ఉంటుంది. అంతేకాదు, ఈ వికెట్పై బౌన్స్ ఉండకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నట్లు తెలుస్తోంది. సాధారణంగా కాన్పూర్ వికెట్ స్లోగా ఉండి స్పిన్నర్లకు సహకరిస్తుంది. ఈ క్రమంలోనే టీమిండియా ముగ్గురు స్పిన్నర్లతో బరిలోకి దిగే అవకాశం ఉంది. స్పిన్ ఆల్రౌండర్లు అశ్విన్, జడేజా ఆడటం ఖాయం కాగా మూడో స్పిన్నర్గా కుల్దీప్ యాదవ్కు చోటు దక్కనుంది. మరోవైపు బూమ్రా, సిరాజ్లలో ఒకరికి రెస్ట్ ఇస్తారని భావిస్తున్నారు. తొలి టెస్టుల్లో సిరాజ్ కంటే మెరుగ్గా బౌలింగ్ చేసిన ఆకాష్ దీప్ను కొనసాగించే అవకాశాలున్నాయి. మరోవైపు సిరీస్ సమం చేయాలని పట్టుదలగా ఉన్న బంగ్లాకు కాన్పూర్ పిచ్ సవాలుగానే చెప్పొచ్చు. ఇక మ్యాచ్కు వర్షం అంతరాయం కలిగిస్తుందని సమాచారం. తొలి మూడు రోజుల పాటు కాన్పూర్లో వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ రిపోర్టు ద్వారా తెలుస్తోంది. కాగా ఈ సిరీస్ను రెండు సున్నాతో వైట్ వాష్ చేసి వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ బెర్త్కు చేరువవ్వాలని భారత్ భావిస్తోంది.